Hi founders, good morning. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ఫౌండర్కి యాష్ సార్ యొక్క బర్త్డే శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా ఫౌండర్స్ అందరూ గత 2 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బ్యానర్లు, అదేవిధంగా యాష్ సార్ వేడుకల కోసం అనేక విధాలుగా సిద్ధమవుతున్నారు. నిజంగా వారందరూ మంచి విలువైన వారన్నమాట. ఎందుకంటే మనస్ఫూర్తిగా వారి యొక్క కార్యక్రమాలు యాష్ సార్ యొక్క పుట్టినరోజున నిర్వహించాలని ప్రిపేర్ అయితే అవుతున్నారు. యాక్చువల్గా కొంతమంది నిజమైన ఫౌండర్స్ వల్ల, వారు చేసే పనుల వల్ల, వారు చూపించే అంకిత భావం వల్ల మరి ఈరోజు onpassive ద్వారా తొందరలో మనందరికీ మంచి ఫలితాలు రాబోతున్నాయని నిస్సందేహంగా చెప్పవచ్చు అన్నమాట. కొంతమంది వ్యతిరేక ఫౌండర్లు ఉన్నా కూడా, కానీ చాలామంది నిజాయితీ గల ఫౌండర్ల వల్ల ఇంకా మనకు మంచి జరగబోతుందని మనకు అర్థమవుతుంది. మరి ఆ ఫౌండర్ల యొక్క విలువను మరి బంకి విక్రమ్ సార్ మాటల్లో ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. Okay friends.
Hi, very good morning AP and Telangana. కల్లా కపటం లేని వాళ్ళు, ఎలాంటి కల్మషం లేని వాళ్ళు onpassiveలో ఫౌండర్లుగా ఎన్నో వందలాది మంది, వేలాది మంది ఈ onpassive అనే కుటుంబంలో ఉన్నారు అనేది చాలా క్లియర్గా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఏ మాత్రం కల్మషం ఎరుగరు, పసి బిడ్డల్లాగా వాళ్ళ ఒక మనసులు, వాళ్ళ ఒక మాటలు. నిజంగా యాష్ ముఫారే గారు నిత్యం కష్టపడడం తప్పేం కాదు. ఎందుకంటే ఆయన కష్టపడేది ఎవరి కోసం? తనలాంటి వాళ్ళ కోసం, తనలాంటి ఒక అప్లిఫ్టింగ్ హ్యుమానిటీని తీసుకువెళ్ళాలి సొసైటీకి. దానికోసం సెలెక్ట్ చేసుకున్నటువంటి ఒక బిగ్గెస్ట్ ఫ్యామిలీ మనమందరం, 14,27,000 మంది. ఇందులో ఎలాంటి ఒకళ్ళిద్దరు ఏదో ఆ టైంని బట్టి వాళ్ళ మూడ్ అలా ఉండొచ్చేమో కానీ, బట్ ఆ మూర్ఖంగా మాట్లాడే వాళ్ళ మనసు కూడా రేపు వాలెట్లో మనీ వచ్చిన తర్వాత, వాళ్ళ ఫ్రీడమ్ వచ్చిన తర్వాత వెన్నలా కరిగిపోతారు. అప్పుడు వేడి తగిలితే వెన్నలా కరగడం కాదు మిత్రులారా, తెలుసుకోండి. మీరు onpassiveలో ఉన్నారు అంటే ఎన్నో పుణ్యాలు చేసుకుంటే కానీ ఇలాంటి ఒక అవకాశం దొరకదు. ఎందుకంటే మనం చూసాం, కాలం మారుతున్న కొద్దీ అవకాశాలను అదృష్టంగా మార్చుకున్న వాళ్ళని అనేక మందిని చూసాం. కానీ ఈరోజు ఇది రేపటి మన భవిష్యత్ తరాలని, మన తరతరాలని ఉన్నతంగా అత్యున్నతమైనటువంటి ఒక ప్లేస్లో ఉంచబోతుంది. సో ఇలాంటప్పుడు మనమందరం ఎలా ఉండాలి అంటే ఐక్యమత్యమే మహాబలం. అన్నతమ్ముల్లాగా ఏమి ఉండొద్దండి. మనమేం అన్నతమ్ముల్లాగా ఉండమని నేను అడగట్లేదు. అట్లీస్ట్ స్నేహభావంతో, కృతజ్ఞతాభావంతో ఎదుటి వాళ్ళ పట్ల ప్రేమ అండ్ కరుణ ఇవి అంటే వాళ్ళని మనం ఏమనొద్దు, వాళ్ళని మనం హాయ్ అంటే హాయ్ అందాం, అది చాలండి. ఎక్కువ ఏం రుద్దుకోవద్దు, ఏమి పూసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలామంది నాతో ఎలా ఉంటున్నారు, ఎంతో ఉన్నతమైన కుటుంబం అంటే నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు, నాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది కదా, thank you ash sir. నాకు యాష్ గారు లక్షల డాలర్లు ఇచ్చారండి, లక్షల డాలర్లు విలువైనటువంటి ప్రేమాభిమానాలను ఇచ్చారు. నా మనస్తత్వానికి తగ్గట్టుగా నాకు భగవంతుడు యాష్ గారి ద్వారా లక్షల డాలర్లు విలువ చేసే ఒక కుటుంబాన్ని, మనుషుల ప్రేమాభిమానాల్ని, వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని, వాళ్ళు నన్ను కౌగిలించుకున్నప్పుడు ఆ ఒక ఆత్మీయతని ఎవరికి వస్తుంది చెప్పండి, ఎవరికి వస్తుంది ఆత్మీయత? సో నాకు ఆన్పాసివ్లో ఏ రోజైతే నేను అడుగుపెట్టానో ఆ రోజే నేను ఇన్ అయిన రోజే విన్ అయిపోయాను అనేది నాకు కనిపిస్తుంది. Thank you very much each and every one. And మన గ్లోబల్ మెంటర్, అలాగే మన ట్రాఫిక్ గురు, అలాగే మన యాష్ ముఫారే గారు, మన అందరి పెద్దన్న, ఎప్పుడు నిండు నూరేళ్ళు ఆయన సుఖశాంతులతో కుటుంబంతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి సపోర్ట్ ఆయనకు ఉంటుంది. ఆయన వేసే ప్రతి అడుగు వెనకమాల మనందరం ఉంటాము. ఆ శ్రీరామచంద్రుడు కడలి వైపు వెళ్ళినప్పుడు వానర సమూహాలు ఎలాగైతే ఆయనకి సహకరించాయో, ఇలా మనమేం సహకరించకపోయినప్పటికీ కూడా ఆయనతో మనం వేసే ప్రతి అడుగు అది మన జీవితానికి వెలుగు. Wish you happy birthday sir. వేళ సూర్యచంద్రుల కిరణాలు మీ మొహంలో తేజస్సు రూపంలో కనిపిస్తున్నాయి. ఆ తేజస్సుని మా వైపు మీరు పంపించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ మాకు తెలుస్తున్నాయి. మీకు సర్వదా కృతజ్ఞులను, మీ యొక్క ఫౌండర్లో. Wish you happy birthday sir, thank you. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరి తరపు నుంచి wish you very very happy birthday. రేపు మార్నింగ్ మనం అందరం చాట్ బాక్స్లో ఓపెన్ చేస్తాను, కానీ గుర్తుపెట్టుకోండి, యాష్ ముఫారే గారి పుట్టినరోజు చాలా మనం డిగ్నిటీగా ప్రేమపూర్వకంగా ఉండాలి. చాట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఎలాంటి వివాదాలు విభేదాలు పెట్టుకునే పని చేయకండి, ఎందుకంటే కలిసిమెలిసి ఉంటే ఎంతో బాగుంటుంది. సో అర్థం చేసుకుంటారని కోరుకుంటూ రేపు ఉదయం నేను లేకంగానే చాట్ బాక్స్ ఓపెన్ చేస్తాను. మన మన అభిమానాన్ని తెలియజేసుకుందాం, ఒకరికొకరం పరస్పరం ప్రేమను పంచుకుందాం. Thank you very much. One second, wish happy birthday.